జీవితంలో మన గౌరవం ఎక్కువ అవ్వాలంటే పాటించాల్సిన టిప్స్. మనల్ని తక్కువ చేసి చూసే వాళ్ళని అయినంత దూరం ఉంచాలి. మీకంటూ కొన్ని విలువల సూత్రాలు ఏర్పరచుకోండి. వాటిని దాటి ఎప్పుడు మనం బిహేవ్ చేయరాదు. ఇతరులు మీరు గౌరవాన్ని ఆశించే ముందు మిమ్మల్ని మీరు గౌరవించుకోండి. మీ విలువలను మీరు తెలుసుకోవడం చాలా ముఖ్యం. మీ ప్రవర్తన మరియు మాట తీరు మీ క్యారెక్టర్ని డిసైడ్ చేస్తుంది. తక్కువ మాట్లాడండి మరియు స్పష్టంగా మాట్లాడండి. అనవసరమైన చోట ఎక్కువగా మాట్లాడకుండా అవసరమైన చోట మాత్రమే స్పష్టంగా మరియు నమ్మకంగా మాట్లాడండి. ఎవరైనా మాట్లాడుతుంటే కంప్లీట్గా అంటే పూర్తిగా వినండి. ఎవరైనా మాట్లాడేటప్పుడు మధ్యలో అడ్డుకోకండి. దీనివల్ల మీరు వారికి గౌరవం ఇస్తున్నారు అని తెలుస్తుంది. మీ కోపాన్ని అదుపులో ఉంచుకోండి మరియు ఈ టిప్స్ని ఫాలో చేయండి. మీ కోపం వచ్చినా సరే ప్రశాంతంగా ఆలోచించిన తర్వాతే మాట్లాడండి. ఎందుకంటే కోపంలోని తీసుకునే నిర్ణయాలు మంచివి కావు. మీకు ఇష్టం లేని పనిని లేదా మీకు ఇష్టం కాని వ్యక్తిని నిరాకరించండి. అంటే మీకు ఇష్టం లేని దాన్ని లేదు అని చెప్పడం నేర్చుకోండి. మీకు నచ్చని వ్యక్తితో మాట్లాడడం ఇష్టం లేకపోతే డైరెక్ట్గానే చెప్పేయండి. ఎందుకంటే అప్పుడు భిన్నాభిప్రాయాలు రావు. ఇతరుల సంతోషాన్ని కోసం అన్నిటికీ తల ఊపడం మంచిది కాదు. కొన్ని కొన్నిసార్లు అవతల వాళ్ళు కూడా బాధపడడానికి వదలండి. ఎందుకంటే ప్రతిసారి ప్రతి సమస్యని భుజాలపై మోసి బాధపడడం మంచిది కాదు. మీ గెలుపుని అందరితో పంచుకోండి. ఎవరైనా గెలవడానికి ప్రయత్నిస్తుంటే వాళ్ళ భుజం తట్టండి. మీకు ఎంతవరకు వీలైతే అంతవరకు సహాయం చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే జ్ఞానం ఎవరబ్బ సొంతు కాదు. దుస్తులు అతి ముఖ్య పాత్ర వహిస్తాయి. సందర్భానికి తగ్గట్టు మంచిగా దుస్తులు ధరించండి. మీరు ధరించిన దుస్తుల వల్లే మీ పట్ల గౌరవం ఏర్పడుతుంది. అవసరం లేని వివాదాల్లో పడద్దు. ప్రతి చిన్న విషయానికి స్పందించడం వలన మన గౌరవం తగ్గుతుంది. కొన్నిసార్లు మౌనం చాలా పెద్ద జవాబు అవుతుంది. అందుకే మీ విలువలను కాంప్రమైజ్ చేయొద్దు. ఎవరైనా బలవంతం చేసినా మీ ప్రిన్సిపల్కి విరుద్ధంగా ఏదీ చేయొద్దు. అప్పుడు మనకు మనస్సు కూడా గర్వపడుతుంది. మీ సమయానికి విలువ ఇవ్వండి. వెర్రిగా టైం వేస్ట్ చేయడం, ప్రతి పనిలో ఆలస్యం చేయడం వల్ల మన గౌరవం తగ్గుతుంది. Time discipline is equals to personal respect. జ్ఞానం పెంచుకోండి. తెలుసుకున్న వారిని అందరూ గౌరవిస్తారు. ప్రతిరోజు కొత్తగా నేర్చుకోవడం అలవాటు చేసుకోండి.
తెలియని విషయాన్ని అవతలి వాళ్ళ దగ్గర నుండి నేర్చుకోండి, అందులో తప్పేం లేదు. మంచితనం చూపించండి, కానీ అతి వినయం కాదు. మంచిగా ఉండటం గొప్పది, కానీ ఇతరులు దాన్ని బలహీనతగా ఉపయోగించుకోనివ్వద్దు. ఎందుకంటే ఈ ప్రపంచంలో మంచికి విలువ లేదు. మంచిగా బతికే వాళ్ళని మూర్ఖుల్ని చేసి పారేస్తారు. నీకు ఒక్క మంచితనమే ఉంటే సరిపోదు, తెలివి కూడా ఉండాలి. ఎప్పుడు కూడా ఎవరిని కించపరిచి మాట్లాడొద్దు. ఎవరైనా మీతో అసభ్యంగా ప్రవర్తిస్తే అలా ఠక్కుమని రియాక్ట్ అవ్వకండి. కాస్త మంచి టైం వరకు వెయిట్ చేయండి, అదే సర్దుకుంటుంది. లైఫ్లో ఎవ్వరు కూడా ఎవ్వరి దగ్గర చేతులు చాచకండి. కొంతమంది మీతో మంచిగా నటిస్తూ వెనకాల గొయ్యి నూరుతుంటారు. లైఫ్లో మీకు నచ్చిందని ఎప్పుడూ వదులుకోకండి. అంతగా ఇష్టపడే మీరే వదులుకుంటే మీకన్నా బాగా ఎవ్వరు దానికి సూట్ అవ్వరు. మీరు ప్రేమించే వ్యక్తిని కావచ్చు, మీరు ప్రేమించే వస్తువుని కావచ్చు, మీ కంట్రోల్ నుండి వదులుకోకండి. టైం అనేది అతి ముఖ్యం. మీరు దేనికైనా స్టిఫ్గా నిలబడితే ఆ పని అప్పుడే అయిపోతుంది. టైం కోసం వెయిట్ చేయకూడదు. మీకు తెలుసా, ఎంతోమంది ఇలాగే తమ కష్టాల్ని ఇష్టాల్ని అవతలి వాళ్ళ కోసం త్యాగం చేస్తారు. కాకపోతే ఆ త్యాగానికి అర్థమే ఉండదు. అందువల్ల ఇప్పుడే గాని ఎవ్వరి కోసం మారదు. జీవితంలో నీ సంతోషం ఎంత ముఖ్యమో నీ చుట్టూ ఉన్న వాళ్ళ సంతోషం కూడా అంతే ముఖ్యం. అందరిలోనికి గౌరవం పెరగాలంటే ఇప్పుడే గాని అవతలి వాళ్ళ కన్నా పై స్థాయిలో ఉండడానికి ప్రయత్నించు. అప్పుడు ఆటోమేటిక్గా నీకు రెస్పెక్ట్ పెరుగుతుంది. నీ పర్సనల్ విషయాలని ఎవ్వరితో కూడా షేర్ చేసుకోవద్దు. ఎందుకంటే వినేవాళ్ళు వినేటప్పుడు బాగానే ఉంటారు, కానీ వెనకాల సూదులు దింపుతారు. ఇంట్లో గొడవల్ని ఎవ్వరితో కూడా చెప్పుకోవద్దు. ప్రత్యేకంగా ఎవ్వరిని కించపరిచి మాట్లాడొద్దు. అయినంత డబ్బుల్ని సేవ్ చేయి. ఈ కాలంలో డబ్బులు ఉంటేనే విలువ. ఇలా ఇంకా ఎన్నో ఉన్నాయి. నాకు తెలుసు మీరు ప్రతి టిప్స్ని ఫాలో చేయలేరు అని, కానీ నేను చెప్పిన ఎన్నిట్లో కొన్ని అయినా ఫాలో చేయండి. ఫాలో చేసి చూడండి, మీకే తెలుస్తుంది దాని రిజల్ట్. ఈ టిప్స్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకు లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో టిప్స్ కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి. ఇంతవరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలు.